చెట్లు ఎర్రచందనం మొక్కలు ఎక్కడ వేసినా పెరుగుతాయండి. మన ఏరియాలో ఎక్కడ వేసినా పెరుగుతాయి, ప్రపంచంలో ఎక్కడ వేసినా పెరుగుతాయి. కానీ క్వాలిటీ వచ్చే నేలలు మాత్రం శేషాచలం ఫారెస్ట్ ఎక్కడ ఉందో అక్కడే. ప్రపంచం మొత్తం మీద అంటే రెండు వందల దేశాల్లో ఇది పండదండి. సుమారుగా ప్రపంచంలో రెండు వందల దేశాల పైనే ఉన్నాయి. ఇది ఇండియాలో శేషాచలం కొండలు ఎక్కడైతే, శేషాచలం ఫారెస్ట్ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రం ఈ పంటకు అనుకూలమైన నేలలు ఉన్నాయి. మనం ఆ ఏరియాలో ఉన్నాం. ఈ శేషాచలం ఫారెస్ట్ అన్నది మన ఆంధ్రప్రదేశ్లో ఆరు జిల్లాల్లో ఉందండి. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు. ఈ ఆరు జిల్లాల్లోని శేషాచలం ఫారెస్ట్ ఉందండి. ఆ శేషాచలం ఫారెస్ట్కి దగ్గరగా ఉన్న పొలాల్లో మనం రైతుల దగ్గర లీగల్గా ఉన్న పొలాలను కొని ఇలా వెంచర్లు వేస్తూ ఇలా ఎర్రచందనం పంటను డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నామండి. ఈ విధానానికి రెండు వేల పదహారు నుంచి మనం ఈ విధానంలోకి వచ్చామండి. ఈ ఎర్రచందనం వెంచర్లు వేసే సిస్టమ్ అన్నది ఇంతకుముందు లేదండి. మన కంపెనీ కంటే ముందు ఈ ఎర్రచందనం వెంచర్లు వేసి అమ్మే విధానం అసలు లేదండి. దీనికి కమర్షియల్గా తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి కంపెనీ సాయి ప్రాపర్టీస్ అండి. రెండు వేల పదిహేనులో దీన్ని ఇలా వెంచర్లు వేయటం మొదలుపెట్టామండి. ఇలా ప్రకాశం జిల్లాలోని, ఈ పక్క నెల్లూరు జిల్లాలోని, ఎదరెదర మన అనంతపురం జిల్లాలోని, ఈ ఆరు జిల్లాల్లో కూడా వెంచర్లు అయిపోతున్నామండి. ఇప్పటికీ ఈ రెండు వేల పదహారు నుంచి ఇరవై ఐదు వెంచర్లు కంప్లీట్ చేసామండి. ఇరవై ఆరు వెంచర్ చూస్తానికి మనం ఇప్పుడు వెళ్తున్నాం. మనం ప్రతి వెంచర్ని యాభై ఎకరాల నుంచి వంద ఎకరాల దాకా ఉంటుందండి. వంద ఎకరాలు దాటి నూట యాభై ఎకరాల వెంచర్లు కూడా మనకు ఉన్నాయి. ఇప్పటికి రెండు వేల నాలుగు వందల ఎకరాలను ఇరవై ఐదు వెంచర్లు కంప్లీట్ చేసి ఇలా మొక్కలు పెట్టడం జరిగిందండి. అంటే వేలాది ఎకరాల్లో ఎర్రచందనం మొక్కలు పెట్టిన కంపెనీ సాయి ప్రాపర్టీస్ తప్ప ఈ మార్కెట్లో ఏదీ లేదండి. అలాగే మన కంపెనీకి కూడా ఒక బ్రాండ్ ఉందండి. ఏంటంటే అంటే బ్రాండ్, ఈ కంపెనీ మేనేజ్మెంట్కి ఇరవై రెండు సంవత్సరాల మొక్కల పెంపకంలో అనుభవం ఉంది. చెప్పింది చేస్తారు, కస్టమర్కి ఏవైతే హామీ ఇచ్చారో అది అన్నీ కూడా నెరవేరుస్తారు. ఇలా సాయి ప్రాపర్టీస్ కాకుండా ఎర్రచందనం వెంచర్లు వేసే కంపెనీలు మార్కెట్లో చాలా ఉన్నాయి. అన్ని కంపెనీల కంటే సాయి ప్రాపర్టీస్లో ఎర్రచందనం పొలం కొనుక్కుంటే మంచిదన్న విషయం మీ దృష్టికి వచ్చేలాగా చాలా ప్రచారం ఉందండి బయట. అంత బ్రాండ్గా ఉన్నాం అనమాట. ఇది మన ఊళ్ళో మనం పొలం కొనుక్కుంటే మనకు అలా రిజిస్ట్రేషన్ అయిపోతుందో, డాక్యుమెంట్, పట్టాదారు పాస్పుస్తకం, లింక్ డాక్యుమెంట్ ఎలా ఉంటాయి, ఇది కూడా అంతేనండి. పైగా మనకు అదృష్టం వరం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో పొలం. మనకి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పొలాలు కొనే అలవాటు మనకు చాలా ఉందండి. కర్ణాటక వెళ్ళి తుంగభద్రలో పొలాలు కొన్నారు, ఒరిస్సాలో కొంటున్నారు, మహారాష్ట్రలో కొన్నారు. ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పొలాలు కొనే విధానం మన మన ఏరియా వాళ్ళకి చాలామందికి అలవాటు ఉంది. ఇది మనకి ఒక రెండు జిల్లాలు దాటి వస్తున్నాం అంతే. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా దాటి ప్రకాశం జిల్లాలకు వచ్చాం. ఇప్పుడు మనం వెళ్ళి ఇంకో జిల్లా దాటి వెళ్తున్నాం, నెల్లూరు జిల్లాకి వెళ్తాం. ఇరవై ఆరు వేలు పొద్దున్న చీకటితో ఐదు గంటలకు బయలుదేరితే మన పొలం చూసుకుని మనం సాయంకాలం మనం మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిపోయాం. మీ ఏరియా అంతా మన ఆంధ్రప్రదేశ్లోనే తెలుగు మాట్లాడతారు, మన డాక్యుమెంట్ కూడా తెలుగులోనే ఉంటుంది. అలాగే మన ఊళ్ళో మనం పొలం కొనుక్కోకుండా ఇక్కడికి వచ్చి ఎంత పొలం కొనుక్కుంటున్నాం అంటే, ఇంత దూరాన్ని నాలుగు వందల కిలోమీటర్లు ఎందుకు వస్తున్నాం అంటే, ఎర్రచందనం అన్నది ప్రపంచంలో ఎక్కడా పండదు, ఎంత విలువైన పంట సృష్టిలో మరి లేదు. దీని మీద వచ్చే ఆదాయం దేని మీద రాదండి. మీరు మీరు ఏ వ్యాపారం చేసినా, ఏ పంట పండించినా కూడా ఇంత ఆదాయం దేని మీద రాదు. ఇది వచ్చేటికి టన్ను వచ్చేటికి ఇరవై లక్షల నుంచి రెండు కోట్ల దాకా ఉందండి ఎర్రచందనం పంట. అలాగే మనం దీంట్లో పావు ఎకరం కాడి నుంచి కొనుక్కోవచ్చండి.
ఎనిమిది లక్షలు అంటే పావు ఎకరం, అరెకరం వచ్చేటికి పదిహేను లక్షలు, ఎకరం వచ్చేటికి ముప్పై లక్షలు. అలా మనం మనకు ఎకరం కానీ అరెకరం కానీ పావు ఎకరం కానీ మనకు తీసుకోవాలనే ఉద్దేశాన్ని బట్టి మనం తీసుకుని మన ప్యాన్ రిజిస్ట్రేషన్ చేయించేసుకుంటే దీన్ని కంపెనీ ఏం చేస్తుందంటే మన ఊళ్ళో పొలం కొనుక్కుని అక్కడ ఆ పొలం చేసుకునే ఇంకో రైతుకి ఎలా మనం ఇస్తామో లీజుకో కౌలుకో మగతాకో, ఇది లీజుకి మన కంపెనీ తీసుకుంటుందండి డెవలప్మెంట్ని మొత్తం. సాయి ప్రాపర్టీస్ అనే కంపెనీ దీని డెవలప్మెంట్ బాధ్యత తీసుకుంటుందండి. దీనికి చుట్టూ ఫెన్సింగ్ వేసి, వెంచర్ చుట్టూ ఫెన్సింగ్ వేసి ఎన్ని బోర్లు అవసరమైతే అన్ని బోర్లు వేసి డ్రిప్ ఇరిగేషన్ పెట్టి మొక్కలు పెట్టి, మొక్కలు పెట్టిన కాడి నుంచి ఈ ఫలసాయం వచ్చే వరకు అంటే పది సంవత్సరాలు పూర్తయ్యే వరకు ఇట్లా మనకు ఫలసాయం రాదండి. పదకొండో సంవత్సరం కానీ లేకపోతే పన్నెండో సంవత్సరం కానీ మొక్కలు పెరిగి మనకు ఆదాయం వస్తుందండి. ఎకరానికి వచ్చేటప్పటికి నాలుగు వందల మొక్కలు పెడతామండి, అర ఎకరానికి రెండు వందల మొక్కలు, పావు ఎకరానికి వంద మొక్కలు. ఏమంటే ఈ పెరిగిన తర్వాత పదకొండో సంవత్సరం కానీ పన్నెండో సంవత్సరం కానీ పెరిగిన మొక్కల్లో కొన్ని మొక్కలు కట్ చేసి మనకు ఆదాయం స్టార్ట్ చేస్తారండి. ఒక్కసారి మీరు పొలం కొనుక్కున్నప్పుడు మాత్రం ఒక్కసారి డబ్బులు పెడతారు. తర్వాత మళ్ళీ మీకు ఆదాయం స్టార్ట్ అయ్యే వరకు ఈ పది పదకొండు సంవత్సరాల పాటు మళ్ళీ మీ దగ్గర పెట్టుబడి రూపాయన కంపెనీ రూపాయి అడగదండి. మీకు పదకొండో సంవత్సరం మీకు ఆదాయం స్టార్ట్ అయిన తర్వాత ఈ ఆదాయంలో ఫార్టీ పర్సెంట్ కంపెనీ తీసుకుంటుంది, సిక్స్టీ పర్సెంట్ రైతుకి ఇస్తుంది. అంటే అంటే మీకు అది సుమారుగా ఒక ఎకరం కొనుక్కున్న వాళ్ళకి ఎంత ఆదాయం ఉండొచ్చు అంటే ఎకరానికి మీకు వచ్చి అరవై పర్సెంట్ పాతిక లక్షల నుంచి రెండు కోట్ల దాకా ఉంటుంది. వాస్తవంగా మీకు వచ్చేది రెండు కోట్ల పైనే. రెండు కోట్ల రూపాయల ఆదాయం అంటే మనలాంటి సామాన్య రైతు ఎవరు నమ్మలేరు. ఎకరానికంటే ఎకరానికి పాతిక లక్షల నుంచి రెండు కోట్ల దాకా ఉంటుందండి. మీకు వాస్తవానికి వచ్చేది రెండు కోట్లు. రెండు కోట్లు పక్కనట్టేసి మీరు పాతిక లక్షల రూపాయలు నమ్మినా సరే పాతిక లక్షలు అనేది కూడా చాలా పెద్ద ఆదాయం అండి. మన ఏరియాలో ఏ పల్లెటూరులో చూసినా నలభై లక్షల నుంచి అరవై లక్షల మధ్యలో ఉందండి పొలం. అది మనం అక్కడ ఈ చెరువులు చెరువుల విషయాన్ని పక్కన పెట్టుకుంటే మనకు ప్రధాన పంట అయింది వరి అండి. వరి మీద ఆదాయం చూసుకుంటే నలభై వేలు యాభై వేలు మించి లేదండి సంవత్సరానికి. మన ఏరియాలో కొన్ని ఏరియాలో కొబ్బరి తోట కనుక వేస్తే కనుక కొబ్బరి తోట గురించి మనం ఆగాలంటే ఏడెనిమిది సంవత్సరాలు ఆగాలని ఆదాయం రావాలి. దాని మీద ఇంకో రెండు మూడు సంవత్సరాలు ఎక్కువ ఆగితే కనుక మీకు సంవత్సరానికి ఎకరం ముప్పై లక్షలు పెట్టుకుని మీరు పది సంవత్సరాలు ఆగితే మీకు పదకొండో సంవత్సరం కానీ గ్యారంటీగా పదకొండో సంవత్సరం ఆదాయం వస్తుంది. ఇన్ కేసు ఇది మొక్క పెరగటం ఇది ప్రకృతి మీద ఆధారం కాబట్టి ఒక సంవత్సరం లేట్ లెక్కేసుకున్న పన్నెండో సంవత్సరం ఆదాయం వచ్చినా సంవత్సరానికి పాతిక లక్షలు తక్కువ కాకుండా ఆదాయం వస్తుంది. అంటే పాతిక లక్షల కంటే ఎంత ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా పాతిక లక్షల పైన వస్తుంది కానీ తక్కువ రాదని మీకు వాస్తవంగా వచ్చేది రెండు కోట్లే సార్. ఈ రకంగా మనం లీగల్గా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంత పెద్ద కంపెనీ, ఇంత మంచి కంపెనీ మార్కెట్లో మీరు ఎక్కడ వెతికినా లేదండి. మార్కెట్లో చాలా కంపెనీలు ఉన్నాయండి. మన అన్ని కంపెనీల కంటే మన కంపెనీ రేట్ ఎక్కువ కూడా అమ్ముతున్నాం. ఎందుకు రేట్ ఎక్కువ అమ్ముతున్నాం అంటే ఇవాళ మిమ్మల్ని ఆకర్షించేసే రకరకాల ఆకర్షణీయ పథకాలు, రకరకాల డిస్కౌంట్లు, దీంట్లో మళ్ళీ అంతర పంటలు వేసి ఇస్తానని, మీరు మీరు ముప్పై లక్షలు కొంటున్నారు కాబట్టి సంవత్సరానికి ముప్పై లక్షలకు వెయ్యి రూపాయలు చొప్పున మీకు సంవత్సరం సంవత్సరం కౌలు ఇస్తానని, ఇటువంటి రకరకాల కంపెనీలు బయట ఉన్నాయని మనం ఎటువంటి ఏమీ చెప్పమండి. ఎర్రచందనం పంటలు అసలు అంతర్ సాగు ఏది పెట్టకూడదు, అంతర పంట ఏది పెట్టకూడదు. అలా పెట్టవచ్చు అంటే వేళ మనం ఏ కంపెనీ కూడా ఇలా వేలాది ఎకరాలు ఇన్ని వెంచర్ల కింద ఏది వేయలేదు. ఏ కంపెనీ చూసినా వంద ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు వేసిన కంపెనీలు ఉన్నాయి. కానండి ఇలాగ రెండు వేల ఐదు వందల రెండు వేల నాలుగు వందల ఎకరాలు పెట్టిందండి. రేపు ఇరవై ఆరో వెంచరు, ఇరవై ఏడు వెంచరు, ఇరవై ఎనిమిది వెంచరు, మూడు వెంచర్లు ఒకేసారి కమ్మా కంపెనీ రిలీజ్ చేస్తున్నాడు. ఈ మూడు వెంచర్లు కలిపి మూడు వేల ఎకరాలు. సారీ సారీ మూడు వందల ఎకరాలు. అలాగా ప్రతి నెల వంద నుంచి నూట యాభై ఎకరాలు మేము అమ్ముకుంటూ వెళ్తూనే ఉన్నాం. ఇన్ని వేలాది ఎకరాలు ఉన్నప్పుడు అంతర పంట వేయటం అన్నది మాకైతే కనుక ఇది కుదిరితే ఏ కంపెనీకి ఆదాయం మేము తీయొచ్చండి. అంతర పంట అన్నది అసలు ఎర్రచందనం పంటలో వేయకూడదండి. వేరే వేరే కంపెనీలు మీకు అంతర పంట ఇస్తున్నారు, సంవత్సరం సంవత్సరం మీకు ఆదాయం ఇస్తామని కూడా చెప్తూ ఉంటారు. అటువంటిది ఉండదండి. ఎర్రచందనం అన్నది పది సంవత్సరాల దాటి ఆదాయం వస్తూనే ఉంటుందండి. ఏమంటే మనం మన కంపెనీ అన్ని కంపెనీల కంటే ఎక్కువ రేటు ఎందుకు ఉంటుందంటే ఇది ఒక బ్రాండ్ అండి. ఇది సామాన్య రైతు ఈ ప్రకాశం, నెల్లూరు ఈ ఆరు జిల్లాల్లో ఉన్న రైతులు కూడా ఇక్కడ దీన్ని కొనుక్కోవాలంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎకరం పొలం అమ్ముకుంటే మన దగ్గర పావు ఎకరం వస్తుందండి. మన దగ్గర వాళ్ళు ఎకరం కొనాలంటే నాలుగు ఎకరాల పొలం అమ్మితే మన దగ్గర ఎకరం వస్తుందండి. మనం వేళ ఎకరం ముప్పై లక్షలు అమ్ముతున్నాం. మీకు మూడు విషయాల్లో మీకు అనుమానాలు ఎక్కువ ఉంటాయండి. మీకు మీ మీ ఫ్రెండ్స్ కానీ, మీ చుట్టాలు కానీ, మీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, మేము నెల్లూరు ప్రకాశం జిల్లాలో ఎర్రచందనం పొలం కొంటున్నామంటే మూడు విషయాల్లో మిమ్మల్ని ఆటంకపరుస్తారని ఆ మూడు విషయాల్లో మీకు నాలెడ్జ్ ఇస్తానండి. ఒకటి వచ్చేటప్పటికి అక్కడ అంత రేట్ లేదు అని అంటారు. ప్రకాశం నెల్లూరు జిల్లాలో ఎకరం ముప్పై లక్షల రేటు లేదు అంటారు. ఇది నిజమేనండి అలా మీకు చెప్తున్నాను.
ఎకరం మూడు లక్షలుగా మించి చూడదు అంటున్నారు.
ఇక్కడ మీకు legal legal lands, illegal lands అని రెండు రకాలు ఎక్కడ చూసినా ఉంటాయండి మనకి. ఇన్లీగల్ ల్యాండ్స్ వచ్చేటప్పటికి ఈయన అన్నట్టు రెండు లక్షల నుంచి ఐదు లక్షల మధ్యలో దొరుకుతుందండి ఇన్లీగల్ ల్యాండ్స్. ఇన్లీగల్ ల్యాండ్స్లో కూడా అన్ని రకాల పంటలు పండుతాయండి. ఆ పంట తీసుకుంటానికి మనకి ఏ ఏ రకమైన ఇబ్బంది ఉండదు. దానికి ఎటువంటి గవర్నమెంట్ పర్మిషన్ పంట తీసుకోవడానికి అవసరం లేదు. ఎర్రచందనం పంట వచ్చేటప్పటికి ఇది వాల్యూ వాల్యూ పరంగా ఎంత ఎంత అయితే అద్భుతమైందో దీన్ని పంట తీసుకుంటానికి కూడా రేపు పొద్దున కటింగ్ పర్మిషన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర తీసుకుని గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని కట్ చేసి అమ్ముకోవాలి.
పద్దెనిమిది.
గవర్నమెంట్ దగ్గర ఫారెస్ట్ పర్మిషన్ తీసుకున్నప్పుడు మన డాక్యుమెంట్ జిరాక్స్ మనం ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని అడ్రస్ చేసి పలానా ఏరియాలో నాకు పొలం ఉందంటే ఇన్ని ఇన్ని ఎకరాలు ఇన్ని పలానా సర్వే నెంబర్లో నాకున్న ఎర్రచందనం మొక్కలు కట్ చేసుకుని మార్కెట్ చేసుకోవాల్సిందిగా కటింగ్ పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను ఒక లెటర్ పెట్టుకోవాలంటే ఆ లెటర్తో పాటు మీ డాక్యుమెంట్ జిరాక్స్ కూడా దానికి యాడ్ చేయాలి. మీ డాక్యుమెంట్ జిరాక్స్ యాడ్ చేసినప్పుడు దాన్ని లీగల్గా డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ భూమి పుట్టిన కాడి నుంచి రికార్డెడ్ భూమా లేదా గవర్నమెంట్కి సంబంధించిన భూమా ఇన్లీగల్ ల్యాండ్ చూసుకుని అది ఇన్లీగల్ ల్యాండ్ అయితే మాత్రం కటింగ్ పర్మిషన్ ఇవ్వరు. కటింగ్ పర్మిషన్ రాకపోతే మీకు వచ్చి సిక్స్టీ పర్సెంట్ రాదు, మాకు వచ్చి ఫార్టీ పర్సెంట్ రాదు. కాబట్టి ఇటువంటి లీగల్ ల్యాండ్స్ కొనాలంటే మాత్రం పది లక్షల నుంచి పన్నెండు లక్షలు ఉందండి. మీరు మార్కెట్లో తెలుసుకోండి ఎక్కడైనా సరే లీగల్ ల్యాండ్ పూర్తిగా మనకే మన వారసులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి అమలయ్యే పొలం లీగల్ ల్యాండ్స్ కావాలంటే ఎనిమిది లక్షల నుంచి పదిహేను లక్షల మధ్యలో ఉంది. మేము కూడా ఎనిమిది లక్షల నుంచి పది లక్షల మధ్యలో కొంటామండి పొలాన్ని. కొన్న తర్వాత దీన్ని మెయిన్ రోడ్ వచ్చేటికి ముప్పై అడుగులు రోడ్డు తీస్తామండి, ఇంటర్నల్ రోడ్లు పదహారు అడుగులు తీస్తామండి. ఈ రకంగా ల్యాండ్లో ట్వంటీ పర్సెంట్ రోడ్లు పోతుందండి. మీరు పావు ఎకరం కొనుక్కుంటే మీకు డాక్యుమెంట్ మీకు పావు ఎకరంలో సరిహద్దు ఉంటుంది, నేను ఎకరం కొనుక్కుంటే ఎకరం సరిహద్దు ఉంటుంది, రోడ్లు మీకు సంబంధం లేదు. ఇక్కడ ఎక్కడ పొలాలు కొనుక్కున్నా దరిదాపుగా బోర్లు లేని చేలే ఉంటాయండి. ఇక్కడ ఈ ఆరు జిల్లాల్లో కూడా బోర్లు పడటం కూడా కష్టం అండి. కొంతమంది బోర్లు పడక కూడా వ్యవసాయం అమ్మేసి మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము ఎక్కడ తీసుకున్నా యాభై నుంచి నూట యాభై ఎకరాలు తీసుకుంటాం కాబట్టి ఏదో పక్కన మాకు బోరు పడుతుంది.
ఇలా బోర్లు వేయటం, డ్రిప్ ఇరిగేషన్ పెట్టడం, ఎంట్రన్స్ గేట్ పెట్టడం, వాచ్ మెన్స్ని పెట్టడం, వర్కర్స్ని పెట్టడం, మొక్కలు పెట్టడం, మొక్కలు బతికించడం. ఇది ఐదు సంవత్సరాల మొక్క అండి. సో నా పక్కన చూడండి, మొన్న పెట్టిన మొక్కలాగా ఉంది. ఇది మొక్కలు వచ్చేటికి మార్టాలిటీ విపరీతంగా ఉంటుంది, విపరీతంగా చనిపోతుంటాయి. ఈ మొక్క వెనకాల మళ్ళీ మొక్క పెట్టి బతికించడం, ఇవన్నీ కూడా పది సంవత్సరాల దాకా మళ్ళీ రైతు దగ్గర రూపాయి తీసుకోకుండా పెంచడం వల్ల మీ దగ్గర తీసుకున్న ఈ ఎక్స్ట్రాస్ మనీ ఏమవుతుందంటే అండి, ఐదు సంవత్సరాల వరకు ఆరు సంవత్సరాల వరకు మాకు మెయింటెనెన్స్ సరిపోతాయి మీ దగ్గర తీసుకునే ఎక్స్ట్రా డబ్బులు. ఇవాళ ఒక రోజు కూలి పని, ఒక రోజు ఒక కూలి పనిని కేకేసి మన ఇంటికాడ పని చేసి ఎంత కష్టం అయిపోతుందో చూస్తున్నారండి. ఇప్పుడు అన్నింటిలోనే మనకి అధిగమిస్తున్నారు కానీ మ్యాన్ పవర్లో అందరూ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈవేళ మా కంపెనీ రెండు వేల పదహారులో మొదలెట్టినప్పుడు ముప్పై రూపాయలు కూలి పనితో మొదలెట్టారండి. ఈవేళ ముప్పై పక్కన సున్నా వచ్చి చేరిందంటే మూడు వందలు అయిందండి. ఇక రాబోయే రోజులు ఎంత ఉంటుందండి? కాబట్టి మీ దగ్గర కలెక్ట్ చేసి ఎక్స్ట్రా మనీ ఏదైతే ఉందో మాకు ఐదు సంవత్సరాల వరకు ఆరు సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ సరిపోతుంది. ఆరో సంవత్సరం కానీ కంపెనీ సొంత డబ్బులు పెడుతుంది. ఆరో సంవత్సరం నుంచి ఎనిమిదో సంవత్సరం వయసు వచ్చే వరకు మాత్రం ఇది ఎర్రచందనం మొక్క ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చే మొక్క వరకు దీని దగ్గర ఎటువంటి ప్రొటెక్షన్ అవసరం లేదంటే దీంట్లో ఎటువంటి క్వాలిటీ ఉండదు. ఎవరు దీన్ని కట్ చేసి కలర్ తెలుసున్న వాళ్ళు ఇది పొలతో సమానం. ఎనిమిది సంవత్సరాలు దాటిన కాడి నుంచి తొమ్మిదో సంవత్సరం కాడి నుంచి దీంట్లో ఎర్రచందనం క్వాలిటీ స్టార్ట్ అవుతుందండి. దీనికి వెంచర్ చుట్టూ హై ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తారండి. నాలుగు దశల్లో వెంచర్ చుట్టూ ఉన్నటువంటి ఫెన్సింగ్కి ఇరవై నాలుగు గంటలు హై టెన్షన్ విద్యుత్తును పెడతారండి. ప్రాణం ఉన్న ఏ జీవి టచ్ చేసినా సరే చనిపోతుంది. రెండోది వచ్చేటికి డాగులండి, కుక్కల పర్యవేక్షణ ఉంటుంది, డాగ్ స్క్వాడ్ ఉంటుంది. మూడోది వచ్చేటికి సీసీ కెమెరాలు ఉంటాయి. ఎంత హై క్వాలిటీ సీసీ అంటే హెచ్డి క్వాలిటీ సీసీ కెమెరాలు వాడతారు. మన ఇంట్లో మనం కూర్చొని టీవీ చూస్తుంటే మనకి ఏ క్వాలిటీ ఉందో, మీరు ఏ వెంచర్లో కొనుక్కున్నారో ఆ వెంచర్లో సీసీ సీసీ కెమెరా లింక్ మీ వాట్సాప్కి పంపిస్తారు. ప్రతి వెంచర్లో కొనుక్కున్న రైతుకి ప్రతి అలా సీసీ కెమెరాలో ఆ పొలంలో ఏం జరుగుతుంది, ఎవరెవరు మసులుతున్నారన్న సీసీ కెమెరా ఉంటుంది. నాలుగో స్టేజ్ దగ్గరికి లైసెన్స్డ్ గన్మెన్స్ ఉంటారు. మీది ఎనిమిదో సంవత్సరం దాటిన తర్వాత ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు సంవత్సరాలు దీనికి ఇన్సూరెన్స్ చేస్తారు. ఇన్సూరెన్స్ నిమిత్తం మనకి ఎటువంటి